ఓకే, మొత్తానికి అయితే పిండి కూడా కలపటం అయిపోయింది.
ఇదంతా నలిగిద్దా ఒకసారికి.
అక్కడే ఎంచిపోయిగా.
ఎండు కొబ్బరి గజ్జికాయల కోసం తురం లేక మిక్సీ పడుతుంది. చైన్ వస్తుంది ఆల్రెడీ ముందే.
ఆల్రెడీ ఇప్పటిదాకా చేసినా ఉన్నారు కదా, అందుకనే ఓపిక లేదు. అంటే చాలా ఉన్నాయి, మళ్ళీ ఒకటి రెండు అయితే తురుముతాం.
అరకిలో.
హాఫ్ కిలో తురమాలంటే ఎవరికి ఓపిక లేదు ఇప్పుడు. ఇవన్నీ కూడా ఇప్పుడు పిండి పిండి చేసేస్తున్నారు.
పంచదార, కొబ్బరి అరకిలో. ఇది వచ్చేసి వాటర్ గ్లాస్ తోటి ఒక గ్లాసు, గ్లాసున్నర వరకు ఉంటుంది. నెక్స్ట్ పల్లీలు.
పల్లి వేయిస్తే అయిపోయింది, నువ్వు తిను.
ఆకలి అవుతుంది నాకు.
వేగినాయా? రైట్ కంటే తగ్గిద్ది.
గట్టిగా ఉంది ఇది. ఈ పల్లి కలర్ భలే ఉన్నాయి.
పాతవి అవి, కొత్తవైతే తెల్లగా ఉంటాయి.
ఇది కూడా ఊడిపోయింది కదా.
పల్లీలు కూడా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని మనం ఇందాక కొబ్బరి పంచదార కలిపిన దాంట్లో కలుపుకోవాలి. ఈలోపు గోధుమ పిండి ఉంది కదా, ఇది మిక్స్ చేసుకొని పెట్టుకుందాం. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే మేము గోధుమ పిండితో చేస్తున్నాం.
ఓకే, let's start. గోధుమ పిండి ఒక 2 కిలోస్ ఉంటుందా?
కేజీ
కేజీనా?
ఒక కేజీకి ఒక స్పూను
ఓకే. దాంట్లో హాఫ్ కిలో, దీంట్లో హాఫ్ కిలో.
ఉప్పు వేసుకొని ఒక స్పూను కలుపుకోవాలి.
ఏ కేజీకి ఎక్కువే ఉంటుందమ్మా పిండి.
చపాతీ పిండి కొంచెం ఉంటుంది, ఎందుకంటే ఆశీర్వాదం అది కొంచెం కొంచెమే సీల్ చేస్తుంది. కొంచెం ఉప్పు వేసుకొని
నీకు మైక్ లేదు, మైక్ ఉందనుకుంటున్నామేమో.
బాగా మిక్స్ చేసుకొని చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. ఆ పల్లీలు కూడా చల్లారినాయి, మిక్సీకి వేసుకొని దాంట్లో కలపాలి.
గట్టిగా మాట్లాడు. గ్లాస్ బాగుంది కదా
ఇది చేయడం ఈజీ కానీ, ప్రాసెస్ ఈజీ కానీ టైమే ఎక్కువ పడుతుంది.
కాలవడానికి.
ఫస్ట్ వీటిని చపాతీలు వత్తాలి, గజ్జల్లో పెట్టాలి, దాంట్లో పెట్టి వత్తాలి, తర్వాత కాలవాలి. ఎన్ని చపాతీలు.
వీటిని బాల్స్ చేయాలి మళ్ళీ మిక్స్ చేయాలి.
ఓకే అండి, చూసారు కదా పల్లీ పొడి కూడా దీంట్లో మిక్స్ చేసేసి పట్టేసినాం మిక్సీలో. ఇందాక చూసారు కదా పల్లీలు వేయించినాం, ఆ పల్లీలు వేయించింది కూడా దీంట్లో వేసేసి
ఇంతలా చెంచానికి ఇంతలా అంతలా చెంచా.
మిక్సీ పట్టేసేసుకున్నాం. పెట్టడానికి తెమ్మంది
స్పూనా?
ఉమానే తెమ్మంది, నువ్వే తెమ్మన్నావు పెద్దది.
గరిట, గరిట స్పూనా?
ఏయ్ చీజ్ చూపించిన ఇదేనా అంటే తేనా?
స్పూన్ అన్న నేను. స్పూన్ అంటే అవతల సైడ్కి పెట్టే ఏంటి స్పూన్లా గంటలా?
ఏ అబద్ధం చెప్పకు, నన్ను మళ్ళీ ఇదికిచ్చ మాకు, నన్ను బ్లేమ్ చేస్తున్నావా?
సైడ్కి పెట్టే ఏంటి?
స్టాండ్ తీసుకోవాలి, ఒక విషయం చెప్తే దాని మీద స్టాండ్ అవ్వాలి.
గిన్నె స్టాండ్ సైడ్కి పెట్టే ఏంటి? స్పూన్లు.
అది కూడా ఉంటుంది.
అది కూడా ఉంది అమ్మా.
స్పూన్ తెలియదా మీకు రోజు ఇంట్లో తినేది?
నేను స్పూనే తీసుకున్నా, ఇది తీసుకో, ఇది తీసుకురన్నది పెద్దది.
నేను ఆ సైడ్కి తీసి చూపిస్తున్నారుగా, అక్కడ స్పూన్లే ఉంటాయి కదా, తీసుకురండి స్పూన్ అన్న.
ఇది తగ్గుడు తినొచ్చు, బాగుంటుంది.
అట్ట కూడా
ఓకే, అది కూడా అయిపోతుంది. మామ ఎక్కడ పోయినా ఈ కలపడం మాత్రం మళ్ళీ తప్పదు. ఓకే, మొత్తానికైతే పిండి కూడా కలపడం అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని రౌండ్గా చేసుకొని ఇప్పుడు మన చపాతీలాగా పూరీలాగా ఫస్ట్ చేసుకోవాలి. తర్వాత ఆ పూరి తీసుకొచ్చి ఆ చెక్కలో పెట్టాలి.
దాంట్లో స్పూన్ ఉందా?
తెచ్చిన కదా, ఇప్పుడు ఆ చెక్కలో పెట్టేసి ఆ చెక్కలోంచి ఒక స్పూన్తో ఇదంతా మిక్స్ మనం చేసినాం కదా అదంతా దాంట్లో పెట్టి దాన్ని ఇట్లా చేస్తే షేప్ వస్తుంది.
ఉంది.
మీ అందరికీ తెలిసే ఉంటుంది చాలామంది. గజ్జికాయలు మేము కూడా చాలా తక్కువ ఒకసారి చేసినాం కదా, అదే ఒకసారి చేసినాం.
ఒకటేసారి
చిన్నప్పుడు బాగానే చేసేది.
ఇంక ఇయే ఇష్టంగా చిన్నప్పుడు మాటలే రానప్పుడు కచ్చకాయలు కచ్చకాయలు కావాలి. అరిసెలు ఎక్కువ ఎక్కువ ఇష్టం మనకి. ఆయనకి ఇష్టం అరిసెలు.
నా తమ్ముడు బాగా తింటాడు అరిసెలు.
దీవెన్ తింటాడు అసలు.
దీని బాబు తింటాడు, వాళ్ళ బాబాయ్ తింటాడు.
అది ఇది ఒక్కడే ఉంటుంది.
చూడండి, మేము ఒక బియ్యం బస్తాని కట్ చేసి మొత్తం ఇలా పెట్టేసాము. దీనికి కొంచెం నూనె రాస్తావా, ఈజీగా వస్తుంది అతుక్కోకుండా.
ఇవన్నీ ఇట్లా వస్తాయి. ఇంకా ఇవన్నీ ఫస్ట్ మనం ఎంత రెడీ చేసుకోవాలి. ఫస్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టి ఒక్కొక్కటి చేసుకోవాలి. ప్రాసెస్ ఎక్కువ.
2 స్పూన్లు తెచ్చి మీరు కూడా
ఏం చేయండి, నేను కూడా ఒకటే ఉందిగా చెక్క, చెక్క ఒకటే ఉందిగా.
ఇంకోటి ఉంటే
రెండు ఉంటే టక్క టక్క రెండు పెట్టచ్చు, కానీ ప్రాసెస్ ఎక్కువ ఇది. నీకెళ్ళి పెట్టుకో ఇది కొంచెం.
తోకలు కట్ చేస్తే మాడకుండా ఉంటాయి.
అవి పలచగా ఉంటాయి, ఎమ్మటే మాడిపోతాయి. అక్కడేమో వర్క్ జరుగుతుంది ఆ బిల్డింగ్లో, పెద్ద బిల్డింగ్. ఆ సౌండ్లు ఏమొస్తున్నాయి సౌండ్లు.
ఇక్కడ ఎవరు ఉన్నాయో ఏందో మరి తేవాలంటే ఇంకందరికే ఉన్నాయి తెప్పాలి.
ఓకే, మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. ఓకే అండి, చూశారు కదా మొత్తానికి అయితే. అంటే ఆల్రెడీ ఇది లాస్ట్, ఇంకా ఆల్రెడీ ఇందాక చేసి చూడండి ఇక్కడ కాల్చి మమ్మ చేస్తుంది.
అవి ఉంటే కింద ఉన్నాయిగా, కింద ఉన్నాయిగా, అందుకే అప్పలేకుండా.
నేనేమో అబ్బా అమ్మో నడు నొప్పి వస్తుంది ఈరోజు.
అమ్మ నేను చేయనా?
నాకు చెప్పిన మా దీవెన బాబు కూడా ఇక్కడే వచ్చిండు. దీవెన బాబు ఇక్కడే దిగారు. స్కూల్ బస్సు మాకు ఇక్కడ మా ఇంటి దగ్గరే బ్యాక్ సైడ్ టెంపుల్ దగ్గర వస్తుంది బస్సు వీళ్ళకి డైలీ ఇటు నుంచే. ఇంకా మా నాన్న వెళ్ళి తీసుకొని వచ్చిండు ఇప్పుడే.
మా దీవెన బాబు వచ్చి తింటూనే ఉండు.
అది పొద్దున్న దాకా మేము చేసిన అక్కడ కూడా నోట్లో పెట్టుకోవాలి. ఇంకా మా దీవెన బాబు వచ్చేసిండు తినేస్తాడు, మా దీవెనమ్మ కూడా వచ్చి తినేస్తుంది. బాగున్నాయి మమ్మీ,
బాగున్నాయి డాడీ.
ఆయనకి నచ్చుతాయి. షుగర్ ఉందిగా, షుగర్ కావాలి ఆయనకి. చపాతీలో షుగర్ చేసుకుంటాడు, పూరీలో షుగర్ చేసుకుంటాడు, దోశలో కూడా షుగర్ చేసుకుంటాడు.
కలుపుతారు
కారపూస లేదే.
చేయలేదు. అదంతే.
దాద్దామన్నా దొంగలు పట్టించినట్టు ఉంది.
ఈ పిండి అది, ఈ పిండి
ఈ గద్దెలు చేస్తా అంటే అదంతా రాలి పడేది.
అబ్బా.
కారపూస రాలి పడ్డది గద్దెలు చేస్తాను.
మమ్మీ అవి కూడా ఉన్నాయి, లావు కారపూస సూపర్ ఉన్నాయి. అక్కడే ఉంది టేబుల్, ఇక్కడే ఉంది డైనింగ్ టేబుల్ మీద.
టేబుల్ మీద ఉన్నాయి.
కట్టగాలి వద్దా మమ్మీ?
చేసేదా?
చేసినావు.
చేసిరా?
మరి అది కట్టకాయలేదా?
ఎల్లుండి రా అంటున్నా చేద్దామని.
అమ్మా
అవి ఇంతసేపు పట్టవులే.
ఈ దీవెనాను దీవెన బాబు వస్తాడు, కూపన్ వస్తాడు, వాళ్ళ ముగ్గురు నువ్వు.
ఇయ్యే టైం అవుతుంది. ఎవరు రాకుండా కూపన్ రమ్మను.
ఎవరు రాలే, కూపన్ గాడను నువ్వు
ఆ, ఆ, ఆ.
ఇద్దరు కలిసి చేయండి. నువ్వను
నువ్వు వచ్చి మీ తమ్ముడు వచ్చి చేస్తాడు, నువ్వు వచ్చి తిను. ఓకేనా? ఓకేనా?
నువ్వను దీవెన్ కూపను మీ ముగ్గురు నాని నలుగురు కలిసి కట్టకాయలు చేసుకోండి.
ఇప్పుడు వస్తాయా?
2 డేస్ తర్వాత వస్తారు.
After 2 days.
బ్యాగ్లో
ఏమనంటే
బ్యాగ్లో
బ్యాగ్లో బ్యాగ్ అమ్మ, నేను చేస్తా.
లేవు, అయిపోయింది ఇక.
అది ఇది కాదు, ఇక అయిపోయినాయి, ఇప్పుడే అయిపోయింది.
లోపల స్టఫింగ్ అయిపోయింది.
అగో పిండి లోపల అయిపోయింది.
గజ్జకాయలు నేను చేస్తా, నాకు కావాలి ఇంకా.
గజ్జికాయలే.
అయిపోయిందిరా.
మరి ఆయన ఏంటి గజ్జలు అంటుంది?
మూసుకోగలంతా ఆగి
గజ్జలు అంటుంది.
గజ్జల
అరే అరే, అరే, బొక్క పడుతుంది, బొక్క పడుతుంది.
గజ్జికాయలు, కజ్జికాయలు, గజ్జికాయలు.
తినేయిద్ది.
గజ్జి ఏంది
కాదు ఈమెనా.
కాగదా, కజ్జికాయలు. మన ఇక గజ్జికాయలు గజ్జికాయలు.
నేను చేస్తా,
అయిపోయింది.
నేను చేస్తా ఇది.
ఆహా, చేసేది ఏం లేవు. ఏం చేస్తుంది ఇక? ఈ పూరీలు కాల్చేసి తిను. నూనె కాడికి పోకు నువ్వు.
ఓకే అండి, ఇక మొత్తానికి అయితే కజ్జికాయలు కూడా అయిపోయినాయి.
అడవే.
ఇంకా లాస్ట్గా అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాము.
దేని బట్ట
ఇంకా మొత్తానికి అయితే ఈ రోజంతా ఇక్కడే సరిపోయింది. పొద్దున వచ్చినాం,
వద్దునా?
ఆ, ఆ, ఆ.
మార్నింగ్ వచ్చినాం.
నీకు రాదు, హోల్
ఇప్పుడు వద్దు, ఈ
ఇప్పుడు
పడిద్ది ఇవి.
కాల్చినాక అవి కాలుతాం.
కాదు, అవి మొత్తం అయిపోయాక
నా దాంట్లో వేసేయండి, తింటారు పూరీలు. ఇప్పుడు నూనె వేడైందిగా.
అమ్మ గంటసేపు మెత్తగా అవుతున్నాయి, మెత్తగా అవుతున్నాయి.
అవి అట్లనే ఉంటాయి.
ఈ మిగిలి హైదరాబాద్ పోతాయా? ఈ అసలు ఎన్ని అయితే మిగులుతాయి.
అవి తింటా అంటే వెళ్ళిపోతూనే ఉంటాయి, తినబుద్ధి అవుతూ ఉంటుంది ఈ కజ్జికాయలు.
అవి చేసేనా? ఓకేనా? అయిపోతుంది.
పూరీలు కాల్చేసి తినండి.
ఏనా పూరి?
మళ్ళీ నైట్ పప్పు ఉంది, పప్పు వేసుకుని తినండి పూరీలో.
నువ్వు ఫోన్ చేయనా మరి?